యాచన. యాచన అంటే తెలుసా? యాచన అంటే ఏమిటి? అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం వేరు, అడుక్కోవడం వేరు. భిక్షాటన, భిక్షమెత్తుకోవడం. ఎవరైనా సాక్షాత్తు దేవుని కుమారుడు. ప్రార్థన ఈయన తీరు ఎలా ఉంది? అది విధేయత చూపించేవాడి తీరు. అది విధేయత చూపించేవాడికి ఒక తీరు ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. యాచిస్తాడు దేవుడి దగ్గర, భయభక్తులు ఉంటాయి. ఏమండి, ఆయన అలా ప్రవర్తించాడు కాబట్టి, అటువంటి ప్రార్థనా వైఖరి కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన అంగీకరింపబడెను. దేవుడు ఎప్పుడు నిన్ను అంగీకరిస్తాడు? అలా ఉండకపోతే తన కుమారుణ్ణి అంగీకరించడు ఆయన. తమరిని నన్ను ఎప్పుడు అంగీకరిస్తాడు?